ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథాన్ని కొన్ని నిమిషాలు పరిశీలన చేద్దాం, ప్రార్థన చేసుకొని. పరిశుద్ధుడా, మహోన్నతుడా, కృపగల మా తండ్రి, ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథాన్ని పరిశీలిస్తుండగా మీ సహాయాన్ని అనుగ్రహించి మీ మహిమార్థమై వాడుకోమని ఈ ప్రార్థన మీ కుమారుడు మా అందరి రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రియమైన వారలారా, క్రీస్తు నామములో మీ అందరి శుభవందనాలు. మనందరి తండ్రి అయిన దేవునికి స్తోత్రములు. ఈ సమయంలో మిమ్మల్ని అందరినీ కలుసుకోవటం నాకెంతో సంతోషంగా ఉంది. మీరందరూ బాగున్నారని తలంచున్నాను, నేను కూడా బాగున్నాను. కాబట్టి పోయినసారి ఒక అంశాన్ని మనం పరిశీలన చేసాం. ఏంటి అంటే రక్షణ. ఆ రక్షణ విషయమే రెండో భాగంలో మరికొన్ని మాటలు పరిశీలన చేస్తూ ముందుకెళ్దాం మరికొన్ని మాటలు పరిశీలన చేస్తూ ముందుకెళ్దాం. అయితే పరిశీలన చేసిన ముందటి క్లాసులో మనము లోక సంబంధంగా దేశ రక్షణ, సమాజ రక్షణ, వ్యక్తిగత రక్షణ గురించి మనం పరిశీలన చేశాము. అలాగే మరి బైబిల్ చెప్తున్నటువంటి రక్షణ దేని గురించి చెప్తుంది అంటే పరిశీలన చేసాము. అది ఆత్మరక్షణ. నిత్య నరకా నిత్య నరకము నుండి ఆత్మ రక్షింపబడటము, అది రెండో మరణము. దేవుని నుండి ఎడబాటు జరగటమే రెండో మరణం. దేవుని నుండి దూరం అయ్యాము అంటే నరకానికి వెళ్ళిపోతాం. దాని గురించి బైబిల్ చెప్పింది. దాని విషయమే దేవుని ఉద్దేశాన్ని అపొస్తలుడైన పౌలు గారు చెప్తున్న ఒక మాట, ఆయనగా దేవుడు మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గురించిన అనుభవ జ్ఞానం గలవారై ఉండవలనని ఇచ్చేయించుచున్నానంటాడు. అంటే దేవుడు ఇష్టపడుతున్నాడు మనుషులందరూ అందరూ రక్షణ పొందాలని. ఎవరు నశించో దేవునికి ఇష్టం లేదు. కాబట్టి ఆ మాట అపొస్తలుడైన పౌలు గారు తిమోతి గారికి రాసిన మొదటి లేఖలో రెండవ అధ్యాయం నాలుగులో ఆ మాటను చెప్తున్నాడు. ప్రియమైన వార్లరా, కాబట్టి మరి దేవుడు శరీరానికి మొట్టమొదటిలో తీర్పు తీర్చాడు. ఆ మాట ప్రసంగి గ్రంథంలో ప్రసంగి గారు చెప్తున్న మాట మనం పరిశీలన చేసినట్లయితే, మన్ను అనేది వెనుకటి వల్లనే మరలా భూమికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు పోవులు అంటాడు. అంటే శరీరం గురించి మాట్లాడుతున్నాం మనం ఇక్కడ. ఆ శరీరానికి దేవుడు తీర్పు తీర్చేశాడు. కాబట్టి పరిశుద్ధ గ్రంథాన్ని మనం పరిశీలన చేసినట్లయితే ఒకే ఆత్మకు రెండు దేహాలు అనేటువంటి విషయం గురించి మనం పరిశీలన చేస్తే, ప్రకృతి సంబంధమైన శరీరముగా విత్తబడి ఆత్మ సంబంధ దేహముగా లేపబడును అంటాడు. అంటూ ప్రకృతి సంబంధమైన శరీరం ఉన్నది గనుక అంటూ మాట్లాడుతాం. ప్రకృతి సంబంధమైన శరీరం ఉన్నది గనుక ఆత్మ సంబంధమైన శరీరము కూడా ఉన్నది. అంటే ఒకే ఆత్మకు రెండు దేహాలు అనేటువంటి విషయం గురించి అపోస్తలుడైన పౌలు గారు మరి కొరింథీ సంఘానికి రాసినటువంటి మొదటి లేఖలో పదిహేనవ అధ్యాయం నలభై నాలుగు ఈ మాట చెప్తున్నాడు. ప్రియమైన వార్లారా, అయితే ఈ రెండు ఈ రెండు దేహాలు దేనికంటే ఒకే ఆత్మకు రెండు దేహాలు అనేటువంటిది మనం గమనించాలి. ఒక దేహము ప్రకృతి సంబంధమైనది, మంటి నుండి తీయబడింది. మరి రెండవ దేహం ఎక్కడి నుంచి వచ్చింది? ఎవరిస్తారది?
అదే మహిమ కలిగింది, అక్షయమైనది అనేటువంటి ఆ ఆత్మ సంబంధమైన దేహము, ఆ శరీరము ఎవరిస్తారు, ఎక్కడి నుంచి వస్తుంది? అందుకే ఒక మాట మనం పరిశీలన చేసినట్లయితే, భూమి మీద మన గుడారమైన ఈ నివాసము శిథిలమైపోయినను, అంటే చనిపోయినను, శిథిలమైపోయినను చేతితో కాక దేవుని చేత కట్టబడినది నిత్యమైన నివాసము పరలోకమందు మనకున్నదని ఎరుగుదుము అంటాడు అపోస్తలుడైన పౌలు గారు. అంటూ మరలా అంటాడు, మనం దిగంబరులు కాక వస్త్రం ధరించుకున్న వారముగా కనబడుతుము అని మాట్లాడుతున్న మాటలు మనం పరిశీలన చేసినట్లయితే, అపోస్తలుడైన పౌలు గారు కొరింథీ సంఘానికి రెండవ లేఖ రాస్తూ ఐదవ అధ్యాయం మొదటి నుంచి మనం చూసినట్లయితే, అలాగే చూసినట్లయితే లేఖనాల్లో మనం పరిశీలన చేస్తున్నాం. దీనిపైన ధరించుకున్న అపేక్షించు ములుగుచున్నాం అంటాడు. వస్త్రం ధరించుకున్న వారంగా కనబడదు కాబట్టి పరలోకము నుండి వచ్చు, వస్త్రం ధరించుకున్న వారంగా కనబడదుము కాబట్టి పరలోకము నుండి వచ్చు మన నివాసము దీనిపైన ధరించుకుని అపేక్షించుచు దీనిలో మూలుగుచున్నాం, అంటే దీంట్లో మూలుగుచున్నాం అంటాడు. అలా కంటిన్యూషన్ మనం చూసినట్లయితే, ఈ గుడారంలో నుండి మనము భారం మోసుకుని మూలుగుచున్నాము, ఇది తీసివేయవలని కాదు కానీ మర్త్యమైనది జీవము చేత మృంగివేయబడినట్లు ఆ నివాసము దీనిపైన ధరించుకుని కోరుచున్నాము. దీని నిమిత్తము సిద్ధపరిచిన వాడు దేవుడే, సిద్ధపరిచిన వాడు దేవుడే. మరియు ఆయన తన ఆత్మ అను సంచకరువును మనకు అనుగ్రహించి ఉన్నాడు. వెలుచూపు వలన కాక, అంటే వెలుచూపు వలన అంటే కంటికి కనపడే విధంగా కాక, విశ్వాసము వలన, విశ్వాసము వలననే నడుచుకొనుచున్నాము గనుక ఈ దేహములో నివసించున్నంత కాలము ప్రభువునకు దూరముగా ఉన్నామని ఎరిగియుండి ఎల్లప్పుడూ ధైర్యము గలవారమై ఉన్నాము అంటున్నాడు. అంటూ ఇట్లు ధైర్యం కలిగిన వారమై, ఇట్లు ధైర్యం కలిగిన వారమై ఈ దేహమును విడిచిపెట్టి ప్రభువునొద్ద నివసించుటకు ఇష్టపడుచున్నాము అంటాడు. అంటూ ఈ దేహమందున్నను దేహమును విడిచినను ఆయనకిష్టులమై ఉండవలనని మిగులు అపేక్షించుచున్నాను అంటున్నాడు. ఈ మాటలు అపోస్తలుడైన పౌలు గారు కొరింథు సంఘానికి రెండవ లేఖ రాస్తూ ఐదవ అధ్యాయం మొదటి నుంచి తొమ్మిది వచనాల వరకు ఈ మాటలు కనబడతాయి. కాబట్టి ఈ రెండవ దేహాన్ని మనం ధరించుకోవాలన్నా, ఈ మహిమ కలగ మహిమ కలిగినటువంటి దాన్ని పొందుకోవాలన్నా ఎక్కడికి రావాలి? మనం క్రీస్తు దగ్గర రావాలి, అనగా వాక్యము దగ్గర రావాలి. వచ్చి క్రీస్తుని స్వరక్షకునిగా అంగీకరించి మనం పాపిమని గుర్తించి పాపాలు ఒప్పుకొని, అనగా ఆయన నామంలో పాప విమోచన, పాపక్షమాపణ ఉన్నదని గ్రహించి మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం యేసుక్రీస్తు నామంలో నమ్మి బాప్తిసం పొందితే మీ పాపాలు కడిగివేయబడతాయి. అప్పుడు మరణములో నుండి జీవములోనికి దాటి ఉంటారు, నిత్య నరకం నుండి తప్పించబడతారు, నిత్య జీవానికి వారసులు అవుతారు, పరలోక పౌరస్థితి వస్తుంది. గమనించాలి. అలాగే ఒకచోట మనం పరిశీలన చేసినట్లయితే లేఖనాలలో అపోస్తులైన పౌలు గారు ఒక సంఘానికి లేఖ రాస్తూ మాట్లాడుతున్నాడు. అక్కడున్న వాళ్ళంట అక్కడున్న వాళ్ళ గురించి చెప్తున్నాడు. విగ్రహములను విడిచిపెట్టి జీవము గలవాడును సత్యవంతుడునగు దేవునికి దా దేవునికి దాసులగుటకును దేవుడు మృతుల్లో నుండి లేపిన యేసు అనగా రాబో ఉగ్రత నుండి మనలను తప్పించుచున్న ఆయన కుమారుడైన యేసు పరలోకము నుండి వచ్చునని ఎరిగి, ఆయన కుమారుడైన యేసు పరలోకము నుండి వచ్చునని ఎరిగి ఎదురు చూచుటకును మీరేలాగు దేవుని వైపు తిరిగితిరో అక్కడి వారే తెలియజెప్పుచున్నారు అంటాడు. రెండవ ఉగ్రత నుంచి అంటే నిత్య నరకము నుండి తప్పించేది దేవుడు ఆయన కుమారుని ద్వారా. ఆయన కుమారునికి అధికారం ఇచ్చాడు. వీళ్ళేంటంట జీవము గలవాడును సత్యవంతునకు దేవుని దాసు దేవునికి దాసునగుటకు దాసులగుటకు ఆ తర్వాత దేవుడు ఆ మృతుల్లోని లేపిన యేసు అనగా రాబో ఉగ్రత నుండి, ఏంటి ఆ ఉగ్రత అంటే నిత్య నరకానికి ఆత్మ వెళ్లకుండా <clears throat> రక్షింపబడటం. దాని గురించి అక్కడ ప్రస్తావిస్తున్నాడు. దాని గురించి మనలను రక్షించుచున్న ఆయన కుమారుడైన యేసు పరలోకము నుండి వచ్చునని ఎదురు చూచుటకును మీరేలాగూ దేవుని వైపు తిరిగితిరో అక్కడి వారి వారే మీ గురించి తెలియచెప్పుచున్నారు, అక్కడి వారే ఆ సంగతి వారే తెలియజేస్తున్నారు అంటాడు. ఈ మాట అపోస్తులైన పౌలు తెస్సలోనిక సంఘానికి లేఖ రాస్తూ మొదటి పత్రికలో మొదటి అధ్యాయం తొమ్మిది పది వచనాలు ఈ మాటలు చెప్తున్నాడండి. ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. మనకి రెండు మరణాలు ఉన్నాయి. ఒకటి శరీర సంబంధంగా ఈ లోకంలో ప్రాణం పోవడం, అది మొదటి మరణం. రెండు మరణాలు, మనిషికి రెండు మరణాలు. మొదటి మరణం శరీర సంబంధంగా ఈ లోకంలో చనిపోవడము. రెండో మరణం అంటే దేవుని నుండి వెడబ ఎడబాటు, అంటే నిత్య నరకానికి వెళ్ళటం ఆత్మ, అది ఆత్మ సంబంధమైన మరణం. ఇది గమనించాల్సిన అవసరం ఉంది. అలాగే రక్షణ పొందిన వారము కాలాన్ని ఎరిగి మసులుకోవాలంట, అప్రమత్తంగా ఉండాలంట, జాగ్రత్తగా ఉండాలంట. ఎందుకనేటువంటిది కూడా తర్వాత చెప్తున్నాడు. మనం విశ్వాసులమైనప్పటికంటే ఇప్పుడు రక్షణ మనకు మరీ సమీపముగా ఉంది. ఏంటి ఏంటిది చూసినట్లయితే, మరియు మీరు కాలము నెరిగి నిద్ర మేలుకొని వేళయ్యనిదని తెలుసుకుని అలాగూ చేయుడి. మనం విశ్వాసులమైనప్పటికంటే రక్షణ ఇప్పుడు మరీ సమీపముగా ఉందంటాడు. ఆ మాట అపోస్తులైన పౌలు రోమా సంఘానికి రాస్తూ ఆ లేఖలు పదమూడవ అధ్యాయం పదకొండు ఈ మాటని చెప్తున్నాడు ప్రియులారా. అలాగే మనకు ప్రశ్న, రక్షణ పొందాం, ఇప్పుడు రక్షణ మనకు మరీ సమీపముగా ఉందంటున్నాడు. ఏంటది మరీ సమీపముగా ఉంది? గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే ఇక్కడ మనం పరిశీలన చేసినట్లయితే మనము పరలోక ప్రయాణంలో ఉన్నాం.
రక్షణ పొందుకున్న మనకి మరలా ఇప్పుడు ఏమన్నాడంటే, ఇప్పుడు మనకు మరీ సమీపముగా ఉన్న రక్షణ. సమీపముగా ఉందంటే దగ్గరలో ఉందని అర్థం గ్రహించాలి. మనం విశ్వాసులమైనప్పటికంటే ఇప్పుడు రక్షణ మన మనకు మరీ సమీపంగా ఉందంటాడు. సమీపంగా ఉన్న రక్షణ ఏంటి అనేటువంటి దాని గురించి మనం పరిశీలన చేసినట్లయితే, అందుకే అంటాడు, మరియు మీరు కాలము నెరిగి నిద్ర మేలుకొను వేళ తెలుసుకుని అలాగూ చేయడు అంటున్నాడు. జాగ్రత్త పడుతున్నాడు. కాలాన్ని మేలుకోమంటే నిద్ర లేవటం కాదు, జాగ్రత్తగా ఉండమని, జీవించే విధానం బట్టి అది చెప్తున్నాడు. మనం రక్షణ పొందుకున్నాం, పొందుకున్నాక మళ్ళా సమీపంగా ఉన్న రక్షణ ఏంటి అంటే క్రీస్తు రాకడ గురించి చెప్తున్న మాట గురించి మనం గ్రహించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఉన్నంత వరకు తప్పిపోయే ప్రమాదం ఉంది. ఇక్కడ ఉన్నంత వరకు తప్పిపోయే ప్రమాదం ఉంది. క్రీస్తు రాకడ గురించి, రెండవ రాకడ గురించి, ఆయనతో కూడా ఎత్తబడే విషయం గురించి చెప్తున్న మాటలని గ్రహించాలి. ఎత్తబడిన తర్వాత క్రీస్తు కూడా పరలోకానికి వెళ్ళిన తర్వాత తప్పిపోయే ప్రమాదం అనేటువంటిది ఉండదు. ఎందుకంటే ఈ శరీరాన్ని, ఈ పాప శరీరాన్ని లోకంలో విడిచివేయబడతాం, మార్పు చెందుతుంది. గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే రెండవ రాకడలో ఇంకో చోట కూడా రక్షణ గురించి మాట్లాడుతున్నాడు. క్రీస్తు రెండవ రాకడలో తన కొరకు కనిపెట్టుకొని ఉండి వారి తన నిమిత్తము కనిపెట్టుకొని ఉండు వారి రక్షణ నిమిత్తము పాపము లేనివాడుగా రెండోసారి ప్రత్యక్షమగును అంటాడు. అందుకంటే అక్కడ అలాగున క్రీస్తు కూడా అనేకుల పాపములను భరించుటకు, అలాగున క్రీస్తు కూడా అనేకుల పాపములను భరించుటకు ఒక్కసారి అర్పింపబడి తన నిమిత్తము కనిపెట్టుకొని ఉండు వారి రక్షణ నిమిత్తము మరలా పాపం లేనివాడుగా రెండవసారి ప్రత్యక్షమగును అంటాడు. ఆ మాట అపోస్తలుడైన పౌలు హెబ్రీ సంఘానికి లేఖ రాస్తూ మాట్లాడుతున్నాడు. తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఏళ్ళు ఆ మాట అంటున్నాడు. తన నిమిత్తం కనిపెట్టుకొని ఉండు వారి రక్షణ నిమిత్తం ఆయన ప్రత్యక్షమవుతాడంట. రెండవసారి వస్తాడు. ఆ రక్షణ వేరు, సమీపముగా ఉన్న రక్షణ అదే, సమీ సమీపముగా ఉన్న రక్షణ కూడా అదే. గమనించాలి, ఇది అది ఒకటే. ముందు రక్షణ పొందుకున్నాము, అది కాకుండా మనం విశ్వాసులమైనప్పటికంటే ఇప్పుడు మనకు రక్షణ మరీ సమీపంగా ఉంది. సమీపంగా ఉన్న రక్షణ, అలాగే క్రీస్తు నిమిత్తం కనిపెట్టుకొని ఉండు వారి రక్షణ నిమిత్తం మరలా రెండవసారి పాపం లేనివాడుగా ప్రత్యక్షమగును అంటాడు. ఆయన ప్రత్యక్షమైనప్పుడు రక్షణ అంటాడు. ఆయన నిమిత్తం కనిపెట్టుకొని ఉండు వారి రక్షణ నిమిత్తం అంటాడు. ఆ రక్షణ వేరు, ఈ రక్షణ వేరు. అయితే యేసు ప్రభువారు మొదటి శతాబ్ద కాలంలో భూమి మీద జీవిస్తున్న కాలంలో మనం పరిశీలన చేసినట్లయితే శిష్యులకి వాక్యాన్ని ఆజ్ఞాపించి పంపించాడు. మీరు సర్వ సృష్టికి వెళ్ళి సువార్తను ప్రకటించండి, నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును అంటాడు. ఆ మాట మనం పరిశీలన చేసినట్లయితే మార్కు సువార్తలో పదహారు పదహారులో ఉంటుంది ఆ మాట. పదహారవ అధ్యాయము పదహారులో ఉంటుంది. కాబట్టి ఇంత గొప్ప రక్షణను మనం నిర్లక్ష్యం చేశామంటే తప్పించుకోలేం. రక్షణ పొందుకొని నిర్లక్ష్యంగా ఉన్నాము అంటే, నిర్లక్ష్యంగా జీవించామంటే తప్పిపోతాం, దేవుని ఎడబాటు, రెండో మరణానికి లోనవుతాం.
రాబో ఉగ్రత నుండి తప్పించుచున్న మన మనలను తప్పించుచున్న ఆయన కుమారుడైన యేసు పరలోకం నుండి వచ్చునని ఎదురు చూచుటకంటాడు. ఆ ఉగ్రత, ఆ రెండో మరణము నిత్య నరకానికి వెళ్ళేటువంటి దాని గురించే సమాధానం ఇస్తుంది. కాబట్టి రక్షణ పొందుకోకుండా ఉండి నిర్లక్ష్యం చేసిన ఏమవుతుంది? తప్పించుకోలేము. పొందుకో నిర్లక్ష్యంగా జీవించిన దేవుని ఇష్టానుసారంగా జీవించకపోతే కూడా తప్పించుకోలేము. ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేసిన యెడల ఎలాగూ తప్పించుకుందాము అటువంటి అనేటువంటి అద్భుతమైన సంగతిని అపోస్తలుడైన పౌలు హెబ్రీ సంఘానికి లేఖ రాస్తూ మాట్లాడుతూ రెండవ అధ్యాయం మూడులో మాటను మాట్లాడుతున్నాడు. అలాగే అట్టి రక్షణ ఎవరు బోధించుట చేత ఆరంభమైంది అనేటువంటి విషయం కూడా మనం పరిశీలన చేసినట్లయితే, అట్టి రక్షణ ప్రభు బోధించుట చేత ఆరంభమై అంటే మొదలయ్యి ప్రారంభమై అని గ్రహించాలి మనం. అట్టి రక్షణ ప్రభువు బోధించుట చేత ఆరంభమై దేవుని చిత్తానుసారముగా సూచక్రియల చేతను, మహత్కార్యముల చేతను, నానా విధములైన అద్భుతముల చేతను, వివిధములైన పరిశుద్ధాత్మ వరముల చేతను వారి చేత కూడా సాక్ష్యం ఇచ్చుచుండగా వినిన వారి చేత మనకు దృఢపరచబడెను అనేటువంటి మాట అద్భుతమైన సంగతిని అపోస్తలుడైన పౌలు హెబ్రీ సంఘానికి లేఖ రాస్తూ రెండవ అధ్యాయం నాలుగవ వచనంలో మాట చెప్తున్నాడు. ఇవన్నీ అద్భుత కార్యాల సూచకలు చేసే చేసింది ఎవరు అంటే అపోస్తులు అపోస్తులు ఆ తర్వాత పౌలు గారు. వారి ద్వారా సాక్ష్యం ఇచ్చుచుండగా వినిన వారు, ఆ ప్రత్యక్షంగా ఆ దినాలు జీవించిన ప్రజల ద్వారా వినిన ద్వారా మనకు దృఢపరచబడెను, తెలియపరచబడింది అనేటువంటి మాట ఇక్కడ చెప్తున్నాడు. అయితే కడవరి కాలములో కడవరి కాలములలో పొందుకునే రక్షణ ఏంటి, ఇప్పుడు పొందుకున్న రక్షణ ఏమిటి, అదేంటి ఇదేంటి అనేటువంటి దాని గురించి మనం పరిశీలన చేసినట్లయితే గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలా అంటున్న మాటలు బట్టి పరిశీలన చేసినట్లయితే కడవరి కాలమందు కడవరి కాలమందు బయలుపరచబడుటకు సిద్ధముగా ఉన్న రక్షణ మీకు కలుగునట్లు, చూడండి, విశ్వాసము ద్వారా దేవుని శక్తి చేత కాపాడబడు మీ కొరకు ఆ స్వాస్థ్యం పరలోకమందు భద్రపరచబడి ఉంది అంటున్నాడు. గమనించాల్సిన అవసరం ఉంది. మొదటి లైన్లో చెప్తున్న మాట ఏంటంటే కడవరి కాలమందు బయలుపరచబడుటకు సిద్ధముగా ఉన్న రక్షణ తన నిమిత్తం కనిపెట్టుకుని ఉండు వారి రక్షణ నిమిత్తం ఆయన రెండోసారి పాపం లేనివాడుగా ప్రత్యక్షమవుతాడు. ఆ రక్షణ ఇక్కడ కడవరి కాలమందు బయలుపరచబడుట అంటే బయలుపరచబడలేదు ఇంకా, దాని గురించి చెప్తున్నాడు. క్రీస్తు వచ్చినప్పుడు బయలుపరచబడుతుంది, దాని గురించి ఇక్కడ చెప్తున్నాడు. మీ రక్షణ నిమిత్తము అది మీకు కలుగునట్లు విశ్వాసము ద్వారా దేవుని శక్తి చేత కాపాడబడు మీ కొరకు ఆ స్వాస్థ్యం పరలోకమందు భద్రపరచబడి ఉంది. క్రీస్తు కూడా వెళ్ళి తండ్రి యొద్ద గొప్ప మహిమలో ఉండేటువంటి దాని గురించి సమాధానం ఇస్తుంది. క్రీస్తు వచ్చినప్పుడు కడవరి కాలమందు బయలుపరచబడుటకు సిద్ధంగా ఉన్న రక్షణ అంటే ఆయన తీసుకెళ్తాడు రక్షించి మనల్ని. అలాగే అప్పుడు దాకా జాగ్రత్తగా ఉండాలి. మరియు మీరు కాలం నెరిగి నిద్ర మేలుకోను వేలయ్యనిదిని అలాగో అలాగూ చేయుడి. మన విశ్వాసమైనప్పటికంటే ఇప్పుడు రక్షణ మనకు మరీ సమీపంగా ఉంది. ఆ సమీపంగా ఉన్న రక్షణ, కడవరి కాలమందు బయలుపరచబట్టు సిద్ధంగా ఉన్న రక్షణ అంటే క్రీస్తు వచ్చినప్పుడు బయలుపరచబడుతుంది. ఇప్పుడు బయలుపరచబడలేదు, ఆయన వచ్చినప్పుడు బయలుపరచబడుతుంది. అదే ఆయన మనం తీసుకెళ్ళడం. దేవదూతలు వచ్చి పోగు చేసి క్రీస్తు వారిని అనగా దేవుని వారిని తీసుకెళ్ళి క్రీస్తుకు అప్పగిస్తే క్రీస్తు తీసుకెళ్ళి తండ్రికి అప్పగిస్తాడు. అదే మహిమగల సంఘంలో ఉన్న అందరినీ కూడా అప్పుడు క్రీస్తు కూడా సదాకాలం తండ్రి యొద్ద గొప్ప మహిమలో ఉంటాము. ప్రియమైన వారులారా, అప్పుడు తప్పిపోయే పరిస్థితి ఉండదు. ఈ లోకంలో ఉండగా జాగ్రత్త పడాలి. కాబట్టి అనగా క్రీస్తు వచ్చినప్పుడు ఆయనతో పరలోకం వెళ్ళడమే బయలుపరచబడ్డకు సిద్ధముగా ఉన్న రక్షణ అనేటువంటి దాన్ని గమనించాలి. ఇప్పుడు పొందుకున్న రక్షణ ఏమనగా పరలోకానికి టిక్కెట్ కొనుక్కున్నాం. ఇప్పుడు పొందుకున్న రక్షణ ఏంటంటే పరలోకానికి వెళ్ళేటువంటిది టిక్కెట్ కొనుక్కున్నాము, అనగా రక్షణ పొందుకున్నాము, పరలోక పౌరస్థితి వచ్చింది, నిత్య నరకం నుండి తప్పించబడ్డాము, దేవుని గృహస్థులుగా ఉన్నాము, పరిశుద్ధులుగా, నీతిమంతులుగా, దేవుని బిడ్డలుగా తీర్చబడ్డాము. ఇది గమనించాలి. అయితే మనం ఇప్పుడు పరలోక ప్రయాణంలో ఉన్నాం. ఎలా ఉన్నాము? పరలోక ప్రయాణంలో ఉన్నాము అనేటువంటి విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఈ పరలోక ప్రయాణంలో ఉన్న మనము చాలా జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి. ఇందా చెప్పుకున్నాం మనం, అజాగ్రత్తగా ఉన్నా, నిర్లక్ష్యంతో ఉన్నా ఏమవుతుంది? రక్షణలోంచి తొలగిపోయేటువంటి పరిస్థితి, నిత్య నరకానికి వెళ్ళేటువంటి పరిస్థితి. కాబట్టి భయముతో వణుకుతూ ఆ రక్షణ కొనసాగించుకోవాలి. అందుకే అపోస్తలుడైన పౌలు గారు అంటారు, పరలోక ప్రయాణంలో ఉన్న మనము ఎంతో అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి, వివేకంతో ఉండాలి, దేవుని యెడల భయముతో వణుకుతాన్ని కాపాడుకోవాలనే విషయం గురించి అపోస్తలుడైన పౌలు గారు ఒక అద్భుతమైన సంగతిని చెప్తున్నాడు. కాగా నా ప్రియులారా, మీరు ఎల్లప్పుడూ విధేయులైన ప్రకారం నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే గాక మరి ఎక్కువగా మరి ఎక్కువగా నేను మీతో లేని ఈ కాలమందును నేను మీతో లేని ఈ కాలమందును భయముతోనూ వణుకుతోనూ మీ సొంత రక్షణను కొనసాగించుకొనుడి కొనసాగించుకొనుడి. జాగ్రత్త పడండి, జాగ్రత్త పడండి అంటాడు. ప్రమాదం పొంచి ఉంది. మన శత్రువు అనేవాడు ఎవరిని మినుగుదున అంటూ గర్జించు సింహం వల్లే వెతుకుతూ తిరుగుతున్నాడు. ఏ విషయంలో నువ్వు బలహీనంగా ఉంటే దాన్ని ముందు పెడతాడు, లోక మహిమను చూపిస్తాడు, నిన్ను ట్రాప్ చేస్తాడు, దారి మళ్లించేస్తాడు, వారి దారికి తీసుకెళ్ళిపోతాడు. దేవుని మాటలు తీసి వాడి మాటలు పెట్టి నిత్య నరకానికి చచ్చిన కుక్కని వెనకాల తాడు కట్టి ఈడ్చుకెళ్ళిన ఈడ్చుకెళ్ళినట్టుగా నిన్ను అనేకులు ఈడ్చుకెళ్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, బైబిల్ చెప్తున్న రక్షణ క్రీస్తు దగ్గరకు వచ్చిన తర్వాత పొందుకున్నాక పరలోక ప్రయాణంలో ఉన్న మనము అది ఆత్మరక్షణ, క్రీస్తు ద్వారా దేవుడు ఇచ్చేటువంటి రక్షణ. మన నిమిత్తం ఆయన సొంత కుమారుని వెనుతీక బలిగా అర్పణగా అర్పింపజేశాడు. ఆ అమూల్యమైన త్యాగము ద్వారా రక్షింపబడి దేవుని గృహస్థులుగా ఉన్న మనము, పరలోక పరలోక ప్రయాణంలో ఉన్న మనము చాలా జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి. అందుకే చెప్తాడు, అందుకే చెప్పాడు అన్నమాట, కాగా నా ప్రియులారా మీరు ఎల్లప్పుడూ విధేయులై ఉన్న ప్రకారము నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే కాక మరీ ఎక్కువగా నేను మీతో లేని ఈ కాలమందును భయముతో వణుకుతో మీ సొంత రక్షణ కొనసాగించుకున్నట్టు అపొస్తలుడైన పౌలు గారు ఫిలిప్పు సంఘానికి రాస్తూ రాసిన పత్రికలో రెండవ అధ్యాయము పన్నెండులో ఈ మాట చెప్తున్నాడు. రెండవ అధ్యాయం పన్నెండులో గమనించాల్సిన అవసరం ఉంది. మరొకసారి కలుసుకున్నప్పుడు రక్షణ గురించి మరికొన్ని మాటలు మనం పరిశీలన చేద్దాము. రక్షణ గురించి రెండు క్లాసులు మనము పరిశీలన చేశాం ప్రియమైన దేవుని వారులారా. కాబట్టి ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మరి సబ్స్క్రైబ్ చేసి దేవుని పనిలో పాలిభాగస్తులు అవ్వాలని ప్రభు పేరిట మిమ్మల్ని అందరినీ ప్రాధేయపడుతున్నాను. కాబట్టి మాట్లాడిన కొన్ని మాటలు దేవుడు మనందరి హృదయంలో నీరు కట్టి ఫలింపజేయును గాక. ఆమేన్. మీ అందరికి వందనాలు.